ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతు పండుగలో రైతులకు జరిగిన మేలును గుర్తు చేసుకోవడం జరుగుతోంది. సిరిసిల్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వేల్ముల స్వరూప తిరుపతి రెడ్డి శుక్రవారం సర్దాపూర్లో ఆమె మీడియాతో మాట్లాడారు. రైతు రుణమాఫీతో రూ. 18,000 కోట్లు చెల్లించి 22,22,000 మందికి లబ్ధి చేకూరిందని అన్నారు. 37 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో 2.40 లక్షల క్వింటాల ధాన్యం కొనుగోలు చేసినట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Nerella Narasimhagoud, డైరెక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత తొలిసారిగా మనకు రైతులకు 18,000 కోట్ల రూపాయలు 22,22,000 మంది రైతులకి ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసినందుకు మా రైతుల పక్షాన మా సిబ్బంది మొత్తం మేము రేవంత్ రెడ్డి గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన ప్రభుత్వము క్వింటాల్కు 2,320 రూపాయలు, అలాగే సన్నవడ్లకు 500 బోనస్ కలిపి మనకు మద్దతు ధర ప్రకటించింది. ఈ మద్దతు ధర ప్రకటించిన ప్రకారము మన దగ్గర 37 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. 37 కేంద్రాల్లో ఇప్పటి వరకు దాదాపుగా గత ప్రభుత్వం చూసినట్టయితే 2,55,000 క్వింటాల వరిధాన్యం కొనుగోలు చేసింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,40,000 క్వింటాల ధాన్యం కొనుగోలు చేసింది. ఇంకా 20% అంటే దాదాపు ఒక 50,000 క్వింటాల ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉంది. దాదాపు ఇప్పటికీ 37 కేంద్రాల్లో 9 కేంద్రాల్లో వరి ధాన్యం పూర్తిగా కంప్లీట్ అయింది. అది దానిలో ముగింపు కూడా చేసుకోవడం జరిగింది. మిగతా కేంద్రాల్లో ఇంకా కూడా వరి ధాన్యం కొనుగోలు సాగుతూ ఉంది. ఇది కూడా త్వరలో కంప్లీట్ అవుతుందని ఆశిస్తున్నాము. అలాగే మనము ఎవరైతే ఇప్పుడు గత ప్రభుత్వం మనల్ని రైతుల్ని ఒక నినాదంతో భయపెట్టింది. ఏంటంటే వరేస్తే ఊరే అన్న మాట రైతుల్ని చాలా తీవ్రంగా భయపెట్టింది. కానీ ఆ దేవుని దయ వల్ల కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వరి ధాన్యం సాగులో మొట్టమొదటిసారిగా మన తెలంగాణ దేశంలోనే అగ్రగామిగా నిలబడింది. దీనికి మనమందరం కూడా హర్షం వ్యక్తం చేయాలి. అలాగే మనకు ఆ దేవుని దయ వల్ల కావచ్చు, లేదంటే ఫస్ట్ ఏమన్నారంటే కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందని చెప్పారు. కానీ మనకు పరిస్థితులు అనుకూలించాయి. లేటుగా వర్షాలు పడినప్పటికీ కూడా మనకి ఎట్లాంటి ఇబ్బంది కాలేదు. ఇప్పటికీ కూడా మన డ్యాంలో ఏ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని గొప్పగా చెప్పుకున్నారో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తోటి సంబంధం లేకుండా అసలు దాని నుండి మనకు వాటర్ అనేది రాకుండా కూడా వర్షాలు సమృద్ధిగా పడడం వల్ల ఇప్పటికీ మన డ్యాంలో నిండు కుండల 27 టీఎంసీల నీటితో నిండి ఉంది. ఇది కూడా మన రైతులందరూ హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనకి ఎప్పుడు డ్యామ్ నిండి ఉన్నట్టయితే దాదాపు అడుగు జలాలు దాదాపు సమృద్ధిగా ఉంటాయి.